నిన్నటి నుంచి సోషల్ మీడియాలో, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి షాక్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా, కీలక నాయకుడు ఐదని చెప్పి పలు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో, మీడియా ఛానల్స్లో ప్రచురితం బాగా అవుతూ ఉంది. వాస్తవానికి ఎంత పెద్ద మంది ఎవరైనా కానీ రాజీనామా చేసినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమీ కాదు. Because ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి చోట మాకు నాయకులు ఇంకా బలంగా ఉన్నారు. ఇదంతా లోకల్ గుండె నాయకుడి ద్వారానో లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ద్వారా వచ్చిన నాయకత్వం చూసి వచ్చిన ప్రజలు కాదు, లోకల్ గుండె వ్యక్తుల ద్వారా మాకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏర్పడిన నాయకత్వాలు అవన్నీ. ఎవరైనా కానీ ఒక నియోజకవర్గ స్థాయి నాయకుడిగా ఎదగాలన్నా, గ్రామ స్థాయి నాయకుడిగా ఎదగాలన్నా, లేకపోతే మండల స్థాయి నాయకుడిగా ఎదగాలన్నా, జిల్లా స్థాయి నాయకుడిగా ఎదగాలన్నా, రాష్ట్ర స్థాయి నాయకుడిగా ఉండాలన్నా ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు ద్వారానే ఆయన కింద క్యాడర్ అనేది ఏర్పడుతుంది. స్వతహాగా ఎవరికంత దమ్ము ధైర్యం నాకు తెలిసి ఎవరికి లేదు వాస్తవం. ఈరోజు నేను వీడియోలు చేస్తాను, నన్ను ప్రేమించే వాళ్ళు ఉన్నారన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకొని వీడియోలు చేసేవాళ్ళు అంతే. మా స్వతహాగా మేమే వీరులు సూర్లు అంటే మాకైతే అంతే. ఎవరైనా గ్రామ స్థాయిలో ఉండాలన్నా మండల స్థాయిలో ఉండాలన్నా. ఇప్పుడు వాస్తవం ఏంటంటే కర్నూలు జిల్లాలో కర్నూలు ఎమ్మెల్యేగా గతంలో పోటీ చేసినటువంటి ఇంతియాజ్ గారు అంట ఈ ఐఏఎస్కి రాజీనామా చేసి వచ్చి పార్టీలో చేరి చివరి నిమిషంలో పోటీ చేశారు. 18,000 ఓట్లతో ఓడిపోయాడు. ఆయన రాజీనామా చేయంగానే కీలక నాయకుడు రాజీనామా అయ్యిందంట ఉన్నా. ఇంకేమనాలి మిమ్మల్ని? ఆయనకు వచ్చిన ఓట్లు ఆయన చూసి వచ్చినాయి అండి. ఇవన్నీ ఎక్స్పెక్టేషన్ చేసి ముందే ఇట్లా ఇట్లా జరిగిద్ది అని చెప్పి నాయకత్వాన్ని ముందుగానే అక్కడ రెడీ చేసి ఉంచారు. మీరు గమనించారు లేదు, ప్రతి నియోజకవర్గానికి మన దగ్గర ఇంకా 2-3 నాయకత్వాలు ఉన్నాయి. మనకి ఈయన పోతే ఇంకొకటి వస్తాడు, ఇబ్బంది ఏం లేదంటే ఉంది. అంతెందుకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాం. మా జిల్లా ఒంగోలు. ఒంగోలుకి 30 సంవత్సరాల పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ కానండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానండి నాయకత్వం వహించాడు. ఈ మధ్య ఆయన మనతో డిఫర్ అయ్యి జనసేన పార్టీలో చేరాడు. ఆయన దగ్గర పనిచేసినటువంటి ప్రతి ఒక్క క్యాడర్ ఆయన వెనకాల సేల్ అయిపోయి జనసేన వెనక నడిచారా? నిన్న మొన్నటి వరకు ఎన్నికల ముందు వరకు బాలినేనే మాకు కింగు, వాసన్నే మాకు, వాసన్నే మాకు అని చెప్పి మాతో కూడా స్వయంగా మేమంతా వాసన క్యాడర్ ఐదని లేపు లేపు కొట్టేవాళ్ళు. మొన్న మీటింగ్ జరిగింది ప్రకాశం జిల్లా మీటింగ్లో. అంతకుముందు జిల్లా స్థాయి వాళ్ళం కాబట్టి మేమందరం కలుస్తూ ఉంటాం అక్కడక్కడ మీటింగ్లో. ఏందన్నా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారారు కానీ మీరు ఎందుకు పోలేదంటే, మేము ఎందుకు పోతాం, మా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిది, మేము ఆయన వెనకాల ఉంటాం, ఆయనతో మాకేం పని, ఆయన పోయినా మేము ఎందుకు పోతాం. వీళ్ళే మళ్ళీ ఒక ఎన్నికల ముందు వాసన్న కింగు, వాసన్న వెనకాల మేము ఐదన్న పిచ్చి పిచ్చి కొట్టేవాళ్ళు.
అది వాస్తవం ఏంటంటే ఎవరైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఏదైనా కానీ అవకాశం ఉంటుంది అని చెప్పి మనం ఉంటాం. ఆయన కోసం కష్టపడతాం, ఆయన కోసం ఇంకా ఇంకా బలంగా కష్టపడతాం. ఈ లోకల్లో ఉండే నియోజకవర్గ స్థాయి నాయకుడు మారాడు, లేకపోతే వాళ్ళు మారారు, పెద్ద నాయకుడు రాష్ట్ర స్థాయిలో ఒక మార్పు తీసుకొచ్చే నాయకుడు అయితే అదేం ఉండదు. 2014 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేశారు. 2012 బై ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఓట్లేశారు. 19 జగన్మోహన్ రెడ్డి గారిని చూసే గెలిపించారు. 2024లో జగన్మోహన్ రెడ్డి గారిని చూసే 40% ఓట్ బ్యాంక్ వచ్చింది. ఇక్కడ ఏ ఒక్కరు ఎక్కువ కాదు, ఏ ఒక్కరు తక్కువ అని నేను మాట్లాడట్లేదు, కానీ అందరూ ఉండేది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎవరైనా కానీ. మీరు 175 నియోజకవర్గాలు మా పార్టీకి ప్రతి గ్రామంలో బలమైన ఓట్ బ్యాంక్ ఉంది, వాస్తవం ఇది.